ఓకే. ఇప్పుడు ఏపీలో ఆల్టర్నేట్గా కూటమికి ఆల్టర్నేట్గా ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నట్టు చెప్ అనుకోవచ్చు? వైసీపీయా కాంగ్రెసా?
వందకి వంద వంద శాతం కాంగ్రెస్ పార్టీ ఏపీ ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే మేము విమర్శించిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు. నిన్నగాక మొన్న అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు ఫస్ట్ స్పందించింది ఎవరు? షర్మిలారెడ్డి గారు, ఏపీ కాంగ్రెస్ చీఫ్ గారు స్పందించారు. ఆమె స్పందించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆమె ప్రెస్ మీట్ పెట్టింది, ఇప్పుడు నేను పెట్టకపోతే బాగోదులే అని చెప్పి ఆయన అప్పుడు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఉన్న సరిగ్గా ఏమన్నా మాట్లాడాలా, అంకెలు ఏమన్నా చెప్పారంటే మళ్ళీ అదే ఎల్లో మీడియా, ఎల్లో మీడియా, కూటమి కూటమి కూటమి. ఇది తప్పించి బడ్జెట్ ఇది, ఇంత అమౌంటు, ఈ పథకాలకి ఇంత పెట్టలే, ఏమైనా కనీసం స్పందించారంటే అది కూడా లేదు. సో ఎవరు పోరాటం చేస్తున్నారు? నిన్న కాక మొన్న వరద బాధితులు, విజయవాడలో వరద బాధితుల కోసం ఎవరు పోరాడారు? ఎవరు ఫైట్ చేశారు? ఎవరు సేవ అందించారు? కాంగ్రెస్ పార్టీ అందించింది. మరి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? వచ్చే కోటి రెండు కోట్ల చదివింపులు చదివించారు. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు. వాటర్ బ్యాట్లు పాల ప్యాకెట్లు ఇచ్చి మేము రెండు కోట్లు కోటి రూపాయలు ఖర్చు పెట్టినాం అంటున్నారు. అంటే ఎంత దయనీయ స్థితికి వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ, వైఎస్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పోషిస్తుందంటే కాంగ్రెస్ పార్టీయే ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా మాకు ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా మేము రంగస్థలంలో ఏదైతే ఏపీ స్థలంలో మేము పోరాడి ఫైట్ చేస్తున్నాం, మరి వాళ్ళు కనీసం అసెంబ్లీకి వెళ్ళి కూడా పోరాడకపోతే ఇంకేం జరిగిపోతుందండి అసలు? బయట మైకులతో మాట్లాడింది దీనికి. మరి అలాంటప్పుడు పదకొండు మంది ఎమ్మెల్యే రాజీనామా చేసి బయట మైకులో మాట్లాడుకోవచ్చు కదా. ఆ ప్లేస్లో వేరే వాళ్ళు గెలిచి అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ కాన్షియస్ సమస్యలు వినిపిస్తారు కదా. సరే నువ్వు వెళ్ళవు, నువ్వు దరిద్రువు, నువ్వు దుర్మార్గం, నువ్వు వెళ్ళలేవు, నీకు భయం, నీకు మాట్లాడడం రాదు, నీకు సమస్యల మీద పోరాడడం రాదు. అప్పుడు ఏం చేస్తావు? కనీసం నీ ఎమ్మెల్యేలను పంపించాలి కదా, కనీసం నీ ఎమ్మెల్యేలను పంపించాలి కదా. నువ్వు వాళ్ళని కూడా పంపించలేవు. ఎందుకు? మళ్ళీ వాళ్ళని ఏమన్నా పంపిస్తే వాళ్ళు హైలైట్ అవుతారు, వాళ్ళ ప్రజల్లో వెల్ నోన్ పర్సన్ అవుతారు, మళ్ళీ వాళ్ళ హీరో అవుతారు, నేను విలన్ అవుతాను, అందుకని వాళ్ళు కూడా వెళ్ళకూడదు అని వాళ్ళని కూడా పంపిపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఇది? అంటే ఎవరు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు? నువ్వు రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకి సేవ చేయటానికా, లేక ముఖ్యమంత్రి ఇస్తేనే రాజకీయాల్లో ఉంటా, లేదా ప్రతిపక్ష నేత ఉంటే రాజకీయాల్లో ఉంటా అంటే ఈరోజు ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా మా షర్మిలమ్మ పోరాడుతుంది, ప్రతిపక్ష హోదా లేకపోయినా మా షర్మిలమ్మ పోరాడుతుంది. మాకు రెండు శాతమే ఓటు బ్యాంకు ఉన్నా మా షర్మిలమ్మ పోరాడుతుంది. నీకు ముప్పై ఎనిమిది శాతం ఓటు బ్యాంకు ఉన్నా నువ్వు పోరాటలేదు, పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా నువ్వు పోరాటలేదు. చిన్నపిల్లడు చాక్లెట్ ఇస్తే ఎలా అయితే చాక్లెట్ కోసం మారం చేస్తారో, నువ్వు అలాగే ముఖ్యమంత్రి కోసం లేదా ప్రతిపక్ష నేత కోసం మారం చేస్తుంటే నువ్వు అసలు నీకు రాజకీయ నాయకుడు నిన్ను ఎవరంటారు ఇంకా అసలు?
ఇప్పుడు ఏపీలో రెడ్ బుక్ మాదిరే పాలన జరుగుతుందా అంటే ఏం చెప్తారు?
తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తే రెడ్ బుక్ అని ఎలా అంటారు?
సరే, వాళ్ళు నిజంగా కావాలని ఇంటెన్షనల్గా ఏమైనా కేసులు పెట్టినా, ఏమైనా మర్డర్లు వేసినా, మానభంగాలు చేసినా, ఇంకో ఇంకోటి ఏమైనా ఎంకరేజ్ చేసినా నువ్వేం చేయాలి? కోర్టులో కేసు వేయాలి, బయటకు వచ్చి ప్రశ్నించాలి, ప్రెస్ మీట్లు పెట్టాలి, అసెంబ్లీకి వెళ్ళి సాక్ష్యాధారాలతో నువ్వు చూపించాలి. ఊరకు మాట్లాడి సరిపోద్దా? కాదు కదా. మరి ఎందుకు ఇది భయపడుతున్నారు? నిజంగా జరుగుతుంది అంటే నేను భయపడుతుంది దానికి వెళ్ళి ఇచ్చేయచ్చు కదా.
ఇప్పుడు టీడీపీదేమో రెడ్ బుక్, అక్కడ జగన్ కూడా గుడ్ బుక్ రాస్తున్నారట. మరి మీదే బుక్ గ్రీన్ బుక్కా లేకపోతే వైట్ బుక్కా?
మేము ఏ బుక్కులు రాయలేమండి. పార్టీ కోసం కష్టపడే వాళ్ళని మేము గుర్తిస్తాం. వాళ్ళకు బుక్కులు రాసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని మర్చిపోవటం అలాంటి సంప్రదాయాలు మా దగ్గర లేవు. కార్యకర్తలు పార్టీ నమ్ముకొని కష్టపడ్డ వాళ్ళకి డెఫినెట్గా షర్మిలమ్మ న్యాయం చేస్తుంది. మేమైతే పోరాటానికే సిద్ధపడుతున్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారు గుడ్ బుక్ గుడ్ బుక్ అంటారు. ఆ గుడ్ బుక్ పేరులో ఎవరు ఎవరి పేర్లు ఉండే ఆ బుక్ బుక్లో గుడ్ బుక్లో
పార్టీ కోసం ఎవరైతే మంచి చేస్తారో
అంటే సజ్జల భార్గవ్ పేరా, విజయసాయి రెడ్డి పేరా, గంట అరగంట అంబాడి పేరా, లేదంటే ఇంకా మన ఎంపీ ఎక్స్ఎంపీ ఎవరు ఒక ఆయన ఉన్నాడు జిమ్ చేస్తా, వీళ్ళ వీళ్ళ పేర్లు రాస్తాడు కొంపదీసి. మాకు అదే భయం పడుతుంది. వాళ్ళ పేర్లు రాసి మొన్న అసెంబ్లీలో why not one seventy five అని సభలు పెట్టి ఇతను మంచోడు, బుద్ధిమంతుడు, అమాయకుడు, ఈయన మీ చూపు చల్లని చూపు, ఈయన మేము అని చెప్పిన ప్రతి ఒక్కడు సన్నాసి ఎదవే లోఫర్లే. కొంపదీసి వాళ్ళ పేర్లు రాస్తారు. మళ్ళీ అసలు గుడ్ బుక్ రాయడానికి ఈయన గుడ్ అయితే కదా ముందు, ఈయన గుడ్ కాదు కదా, ఈయన బ్యాడ్ కదా. ఈయన బ్యాడ్ అని గుడ్ బుక్ ఎలా రాస్తాడు అసలు? బ్యాడ్ బుక్ రాస్తారు తప్పించి.
అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే ఇరవై ఆరులో మహా అయితే ఇరవై ఏడులో జమిలీ వస్తుంది, బరాబర్ మన ప్రభుత్వమే వస్తుంది, వెతికి వెతికి మరీ పట్టుకుంటాం, అవసరమైతే ఖండాలు దాటినా సరే తెలంగాణ నుంచి ఐఏఎస్లు వస్తున్నారు ఏపీకి, మీ పదవి కాలం ముగిసిన తర్వాత మీరు హైదరాబాద్లో దాచుకుంటామని అనుకు అనుకోవచ్చు, కానీ ఖండాలు దాటినా సరే వెతికి వెతికి మరీ పట్టుకుంటాం, జమిలీ వస్తుంది, జగన్ మళ్ళీ సీఎం అవుతాడు అన్నట్టు మాట్లాడుతారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా why not one seventy five అనే కలగంటున్నాడేమో సార్. ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. వైఎస్ఆర్సీపీని నమ్మట్ల. ఎందుకంటే మా కార్యకర్తలు లాక్కొని జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎంత చండాలమైన పరిపాలన ఇచ్చాడో ప్రజలు చూశారు. జగన్మోహన్ రెడ్డి అనుకో అన్న పార్టీ ఉండకూడదని ప్రజలు డిసైడ్ అవుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో అవుననుకున్నా కాదనుకున్నా కాంగ్రెస్ పార్టీ రేసులో ముందుకు వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఓటు పర్సంటేజ్ పెరుగుతుంది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చూపించింది. నిజంగా ఈయన ఇరవై ఆరులోనో ఇరవై ఏడులోనో గవర్నమెంట్కి వస్తా అంటే మరి ఎమ్మెల్సీ ఎందుకండి విత్డ్రా చేసుకున్నారు? రేపు రెండు ఎమ్మెల్సీ జరుగుతున్నాయి కదా, కృష్ణా గుంటూరు ఒకటి, ఇంకోటి రెండు ఎమ్మెల్సీ ఎందుకు విత్డ్రా చేసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి లైఫ్లో ముఖ్యమంత్రి కాలేడు, కాడు కూడా. ఆయన దరిద్ర పాలన చూసి ప్రజ ఏపీ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి ఎవరైనా మాకు పర్లేదు, జగన్మోహన్ రెడ్డి గారు వద్దు అనుకుంటున్నారు. ఇంకా బహుశా ఆయనకి అది అర్థం కావట్లా. అర్థం కాకుండా ఆయన ఎక్కడో గాల్లో మేడలు కడుతున్నారు.
వాస్తవంలోకి ఇంకా రాయాలి, ఆయన వస్తే అర్థమైంది. ఎందుకు ఇవాళ ఇంక ముఖ్యమంత్రి? సరే ఇప్పుడు పదకొండు ఎమ్మెల్యేలు ఇచ్చారు కదా, ఈ పదకొండు ఎమ్మెల్యే ఆయన ఏం పోరాడుతున్నారు, ఏం చేస్తున్నారు మంచి? మొన్న నూట యాభై ఒకటి ఎమ్మెల్యేలు ఇచ్చారు, మరి అప్పుడు ఏం చేశాడు? అంత మెజారిటీ ఇచ్చినా ఏం చేయాలా, ఎంత ఇచ్చినా ఏం చేయాలా? ఇంకా నీకు ఎంత ఇచ్చినా ఉపయోగం ఏముంది? ఇంకా ఆ ప్యాలెస్లో కూర్చొని డబ్బులు లెక్కేసుకోవడం తప్పించి.
ఓకే, ఎట్లా ఉంది టీడీపీ పథకాలు ఎట్లా ఉన్నాయి? అందరికీ పదిహేను వేలు పద్దెనిమిది వేలు అందరికీ వచ్చిందా?
ఏడొస్తాయి సార్, ఏడొస్తుంది? పథకాలు వస్తున్నాయని మీరు అనుకుంటున్నారా?
మందు లిక్కర్ బ్రాండ్లు బాగానే ఉన్నాయి కదా, మంచి మంచి మద్యం.
షాపులు కూడా చాలా ఎక్కువైనాయి కదా. అసలు లిక్కర్ అనేదే తప్పు, దాన్ని అరికట్టాలి. అరికట్టాల్సింది పోయి ఆయన ఎంత రేటు తీసుకొచ్చాడు? క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయలు తీసుకొచ్చాడు. అదెందుకు విద్య తీసుకురావచ్చు కదా, వైద్యం తీసుకురావచ్చు కదా, మరి ఇలాంటి ఎందుకు చేయట్లా? లిక్కర్ ఒకటి ఎందుకు చేస్తున్నారు? లిక్కర్ ఒకటి ఎందుకు చేస్తున్నారు? విద్య చేయొచ్చు కదా, వైద్యం చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లా? అవన్నీ చేయకుండా లిక్కర్ మీద ఎందుకు పడ్డారు? సరే, జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేస్తే తెలుగుదేశం పార్టీ ఓకే అని చెప్పవచ్చు. కానీ ఎక్కడైనా సరే మా సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కాకుండా ఒక మానవతా కోణంలో కోణంలో ఆలోచిస్తే విద్య మద్యపానం అనేది తీసేయాలి సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడేమో బూమ్ బూమ్ బీర్లు, ఇప్పుడేమో కేఎఫ్ లైట్లు, కేఎఫ్ లైట్లు, కేఎఫ్ స్ట్రాంగ్లు, మ్యాన్సన్ హౌజు,
వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు బెటర్ అనే చెప్పొచ్చు. అదే అదే వాళ్ళతో కం వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు బెటర్ అనే చెప్పొచ్చు,
నాసిరకం మద్యం లేకుండా.
అంతే. వాళ్ళతో కంపేర్ చేస్తే వీళ్ళు బెటర్ అని చెప్పొచ్చు, కానీ వీళ్ళు మొత్తం బెటర్ అని మనం అనలేము. ఇంకా
జనవరిలో ఉచిత బస్సు హామీ నెరవేరుస్తామని చెప్తున్నారు, సాధ్యపడుతుందా ఏపీలో కూడా ఫ్రీ బస్సు?
కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చింది. నెల రెండు మూడు నెలల్లో ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టారు. వీళ్ళకి ఎందుకు ఇంత టైం పడుతుంది? నువ్వు జవన్లో అంటే తొమ్మిది తొమ్మిది నెలలు ఆల్మోస్ట్.
వాళ్ళు విత్ ఇన్ సెకండ్లో ప్రవేశపెట్టారు, కాంగ్రెస్లో విత్ ఇన్ సెకండ్లో ప్రవేశపెట్టారు.
అవును, మరి వీళ్ళకి ఎందుకు ఇంత టైం పడుతుంది? సరే, నువ్వు డబ్బు పంచాలంటే టైం పట్టింది అనుకోవచ్చు, ఇది ఎంతసేపు పడుతుంది? ఫ్రీ బస్ ఎంతసేపు? ఈ రోజు అనుకుంటే రేపు చేయొచ్చు కదా. లేదా సరే ఒక మంచి ప్లానింగ్ అనుకున్నావు, ఒక నెల తీసుకో, నెలన్నర తీసుకో. నీ మంత్రుల్లో నీ యొక్క ఎంప్లాయీస్ ఇంకొకరు కూడా నువ్వు కర్ణాటక పంపించావు, తమిళనాడు నీకు ఐడియా ఉంది కదా. మరి నెల రెండు నెలలు మూడు నెలలు నువ్వు ఇంప్లిమెంట్ చేయాలి కదా, ఇన్ని నెలలు దేనికి టైం పడుతుంది నీకు? ఉచిత బస్సు అనే ఒక చిన్న పథకాన్ని అమలు అమలు చేయడానికి నీకు ఇంత టైం ఎందుకు పడుతుంది?
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి, అదేవిధంగా జార్ఖండ్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఏంటి అక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? కాంగ్రెస్ అక్కడ పవర్లోకి వచ్చే అవకాశం ఉందా?
తప్పక వస్తుంది. జనాలు బీజేపీ మీద విరక్తితో ఉన్నారు. వీళ్ళు హిందుత్వం హిందుత్వం అని చెప్పి జనాల్లోకి ఎక్కిస్తున్నారు తప్పించి ఆ హిందుత్వం వల్ల కడుపుకి అన్నం అన్నం వస్తుందా, జాబులు వస్తున్నాయా, విద్యా వైద్యం వస్తుందా, వీటి మీద ఫోకస్ చేసి దాదాపుగా మూడో టర్మే వాళ్ళు బీజేపీ వాళ్ళు గెలి గెలిపించారంటే దేశం ఎంత ముందు తీసుకెళ్ళాలి వీళ్ళు.
కరెక్ట్ విద్య లేదు, వైద్యం లేదు, జనాలకి ఎంప్లాయ్మెంట్ లేదు, ఇంకా రెసెషన్ వచ్చిపోతుంది. ఇవన్నీ జరుగుతున్నా కానీ నాకు హిందుత్వమే కావాలంటే హిందుత్వం కావాలి, ఎవరి మొత్తం వాళ్ళది కావాలి, మేము ఒప్పుకుంటాం. ఎవరి దేవుని వాళ్ళు ప్రే చేసుకుంటాడు. నువ్వు వచ్చి కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏంది? నువ్వు గవర్నమెంట్ వచ్చింది దేనికి? ప్రజల కోసం కష్టపడటానికి, దేవుడి కోసం కాదు కదా. మరి ఆ ప్రజల కోసం ఏం చేస్తావు చెప్పండి, దేవుడి కోసం చేస్తున్నా అంటే ఉపయోగం ఏముంది? ఈరోజు రామ మందిరం కట్టమంటున్నాం, బాగానే ఉంది. ఆ రామ మందిరం ముందు ఎంతమంది బిచ్చం ఎత్తుకుంటున్నారు, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది అంటే చూడు, మనం మన మతాల్ని మన అన్నిటిని గౌరవించాలి. ఎందుకంటే ఈరోజు కార్తీక పౌర్ణమి, నేను శివ శివాలయం దగ్గరికి వెళ్ళాను, నా దేవుని ప్రే చేసుకుని వచ్చాను నేను. అంటే ఆయన వాళ్ళు కొత్తగా చెప్పేది, నాకు నరేంద్ర మోడీ ఫోన్ చేసామని చెప్తాడా? నాగార్జున గారు మీరు వెళ్ళండి ఈరోజు కార్తీక పౌర్ణమి మీరు ఎందుకు ప్రే చేసుకొని చెప్తారా? కాదు కదా. నా దేవుడు నాకు ఇష్టం, నేను వెళ్ళి చేసుకున్నా, వీళ్ళెందుకు కొత్తగా చేసేది? ప్రజలకు చెయ్యండి, మాలాంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వండి, బిజినెస్ మ్యాన్కి బిజినెస్ ఎలా పెంచుకోవాలో చెప్పండి, ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వండి. ఇలాంటివి ఇవ్వకుండా ఎందుకు ఆ పత్తి పనికిరాని ఎందుకు ఇవన్నీ?
ఏపీలో బీజేపీ స్ట్రాంగ్గా ఉందా?
అసలు ఏడుంది బీజేపీ? ఏదో పొత్తులో ఉంది కాబట్టి వాళ్ళ సీట్లు ఇచ్చారు కాబట్టి ముష్టేశారు కాబట్టి అవి వచ్చినాయి. లేదా వాళ్ళు ఎలా వచ్చేది? అది కూడా పోయినసారి ఒకటి ఎమ్మెల్యే వచ్చిందా రెండు వేల పంతొమ్మిది తర్వాత? ఒక ఎమ్మెల్యే లేదు, ఒక ఎంపీ లేదు. ఇప్పుడు అన్నీ ఎలా వచ్చాయంటే ఏదో కూటమి పార్టీ సపోర్ట్తో జనసేన బీజేపీ, జనసేన టీడీపీ సపోర్ట్తో బీజేపీకి అన్నీ వచ్చినాయి. లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారండి ఏపీలో? అసలు దేశంలో ఆ చివరి నుంచి అసలు నిన్నగాక మొన్నే సెంటర్లో బీజేపీ పోవాల్సింది. కరెక్ట్గా ఫోకస్ చేసి కొడితే బీజేపీ మన గవర్నమెంట్ వచ్చేది కాదు. ఏదో ఏపీ సపోర్ట్తో కానీ నితీష్ నితీష్ కుమార్ సపోర్ట్తో కానీ నిలబడింది. ఈ రెండు రాష్ట్రాలు డమాలంటే ఏమయ్యేది? ఆటోమేటిక్గా అయిపోయింది కదా.
ఓవరాల్గా ఎట్లా ఉంది ఈ ఐదు నెలల పాలన? టీడీపీ పాలన ఎట్లా ఉంది? బాగుందా?
బాగుందంటే కొంచెం బాగుందని చెప్పాలి, కొంచెం బాగలేదని చెప్పాలి. కానీ సోషల్ మీడియాలో దుర్మార్గమైన భాష వాడిన వాళ్ళని నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్ష ఉపేక్షించేది లేదు. వాళ్ళని డెఫినెట్గా అరెస్ట్ చేసి జైల్లో పెడతాం, తగిన చర్యలు తీసుకుంటాం అనేది కాంగ్రెస్ పార్టీకి ఇది బాగా నచ్చింది సార్. ఇంతవరకు మేము సపోర్ట్ చేస్తాం. అంతేవిధంగా వాళ్ళు చెప్పిన పథకాలు కానీ హామీస్ కానీ యువకాలంలో చెప్పిన ఎంప్లాయ్మెంట్ కానీ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాం.
సో మీరు ఏ- ఏ రకంగా మరి ప్రజల్లోకి వెళ్తారు? ఏంటి పరిస్థితి?
పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది సార్. మేము టార్గెట్ ఏమనుకున్నామంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్కి గట్టిగా టార్గెట్ పెట్టుకుందాం. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలుగా ఓడిపోయిన వాళ్ళు కానీ ఎమ్మెల్యే ఉన్న వాళ్ళు కానీ ప్రజాక్షేత్రంలో లేరు, వాళ్ళు పనికిరారు, ఎమ్మెల్యేలుగా అన్ఫిట్, ఓడిపోయిన వాళ్ళు కూడా అన్ఫిట్ అని చెప్పి ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం పోరాడి ప్రజల్లో ఒక అపోజిషన్ లీడర్ ఉంది, మళ్ళీ మన కాంగ్రెస్ పార్టీ మనం కాపాడుకుందాం అనే ఒక నినాదంతో ముందుకెళ్ళటానికి ట్రై చేస్తున్నాం సార్. త్వరలోనే మా అధిష్టానం మాకు కాన్స్టిట్యున్సీలో కానీ మండల గ్రామ స్థాయిలో కూడా కమిటీలు వేయమని చెప్పి ఈ డెడ్ లైన్స్ పెడుతుంది. అది కాక జనవరిలో మెంబర్షిప్, కాంగ్రెస్ మెంబర్షిప్ కూడా డ్రైవ్ కూడా స్టార్ట్ అయిపోతున్నాం. సో డెఫినెట్గా బలోపేతం అవుతుంది. మా టార్గెట్ రెండు శాతం ఉన్న ఓటు బ్యాంక్ రేపు లోకల్ బాడీ ఎలక్షన్కి పది పదిహేను శాతం పెంచుకోవాలన్న ఒక టార్గెట్తో మా షర్మిలమ్మ గారి ఆర్డర్స్తో మేము పనిచేయడానికి సిద్ధసిద్ధిగా ఉన్నాం, పనిచేస్తాం, మేము డెఫినెట్గా పెంచుకుంటాం.